హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను ఈవినింగ్ టైంలో కిచెన్లోకి వెళ్ళా. ఆ kitchen చూసి అసలుకి ఏందా ఇలా ఉంది, ఎలా క్లీన్ చేయాలా అని అనుకున్నా. కానీ నాకైతే చిటికెలో పనే. టైం అయితే చాలా పడుతుంది, కానీ క్లీన్ చేయడానికి నేనేమి రిస్క్ అనుకోను. ఎందుకంటే నాకు ఇలా ఎలా ఉన్న kitchen అయినా నేను అవలీలగా సర్దేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ దాకా ఉన్నాయన్నీ అంట్లే. నిన్నే కౌంటర్ టాప్ క్లీన్ చేశా కాబట్టి మీకు కొంచెం గ్యాస్ బండ కానీ స్టవ్ కానీ నీట్గా కనిపిస్తుంది. అంటే అంట్లు చాలా ఉన్నాయి, ఆ గ్యాస్ బండ నిండా పరిచున్నాయి. వాటర్ బాటిల్స్ కానివ్వండి, అన్నం గిన్నెలు కానివ్వండి, డబ్బాలు కానీ. కానీ ఇలా ఉన్న కిచెన్ని నేను ఎలా మార్చానో చూపిస్తా. అంటే నేనేం డీప్ క్లీన్ చేయలేదు, కానీ ముందు అంట్లన్నీ కడిగిన తర్వాత ఎలా సర్దానో చూపిస్తానన్నమాట. ఏం లేదండి, అంతా మనం సర్దుకోవడంలోనే ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ ఉన్న డీస్లో అయితే పెద్ద పెద్ద గిన్నెలు బాండీలన్నీ కడిగి పెట్టేశాను. అండ్ నెక్స్ట్ షింక్ అయితే శుభ్రంగా కడిగానండి. శుభ్రంగా అంటే ఇంకా డీప్గా కడగాలి. ప్రజెంట్ అయితే నేను ముందు అంట్లు కడిగి అలసిపోయా. గంట సేపు అంట్లు కడిగి 45 నిమిషాలు అంట్లు కడిగానండి. అలిసిపోయాను కాబట్టి లైట్గా కడిగేశాను. అంటే ఆ ఫ్లోరింగ్ స్టైన్స్ అలానే ఉంటాయి. కౌంటర్ టాప్ మాత్రం వెట్ క్లాత్తో తుడిచాను. నిన్నే కౌంటర్ టాప్ క్లీన్ చేశా కదా, జస్ట్ అలా తుడిచేశాను. అది రోలు, చిన్న రోలు, చపాతీస్ అదే దాన్ని ఏమంటారు, చెక్క, దాన్ని కూడా అక్కడ కడిగి పెట్టేశాను అనమాట. ఇంకెక్కడ ఇక్కడ సర్దేశాను. వెనక్కి వస్తే మీకు ఇక్కడ ఇంకోటి జల్లెడ కనిపిస్తుంది కదా, దీని నిండా కూడా అంట్లన్నీ తోమిపెట్టానండి. దీని నిండా ప్లేట్స్, గ్లాసెస్ అవే ఉన్నాయండి. మొత్తం దోమ గంట టైం పట్టింది ఈ kitchen నాకు ఇలా రావడానికి. ఉదయం సాయంత్రం కడగచ్చు అంట్లు, కానీ మొత్తం ఒకేసారి కడగడం వల్ల ఇన్ని అయ్యాయి. ఫస్ట్ కిచెన్లోకి వెళ్ళిపోయి ఎలా సర్దాను అంటే, ఫస్ట్ ఏం చేస్తాను నేను ఎప్పుడైనా సరే కిచెన్లో మనం గ్యాస్ కౌంటర్ టాప్ మీద వంట చేసిన తర్వాత ఎక్కడ వస్తువులు అక్కడ పడేస్తాం. ఉప్పు, పప్పు, పసుపు, కారం ఇలాంటివన్నీ ముందు అవి సర్దేసుకోవాలి, వాటి ప్లేసెస్లో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ బాటిల్స్, గ్లాసెస్ కూడా మనం ఎక్కడ అక్కడ వదిలేస్తాం. ముందు వాటి ప్లేసెస్ అనేది, అంటే దేనికంటూ మన ఇంట్లో ఒక ప్లేస్ ఉంటుంది కదా, వాటర్ బాటిల్స్ పెట్టేది ఒక ప్లేసు, పప్పు డబ్బాలు పెట్టేది ఒక ప్లేసు, గిన్నెలు పెట్టేది, సో ఎక్కడెక్కడ పెట్టేసేయాలన్నమాట. తర్వాత కడగాల్సినవన్నీ షింక్ దగ్గర వేసేసుకుంటాను నేను. ఒకవేళ అక్కడ ఏమైనా వెజిటబుల్స్ ఉంటే అల్లం కానీ ఇంకేమన్నా ఉంటే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. Kitchen అనేది ఇల్లైనా నాకు క్లీన్గా ఉండడం ఇష్టం అండి, నా నేచర్ అది. నాకు ఊహ తెలిసినప్పటి నుండి కూడా ఏది కూడా శుభ్రత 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 అంటే నేను జనరల్గా నీట్గా ఉంచుకుంటా. కానీ మన ఇంట్లో వాళ్ళందరూ ఏమనుకుంటారు, దాన్ని ఏమంటారు, ఒక సినిమా కూడా ఉంది కదా మహానుభావుడు, ఆ సినిమా రాకముందే నా క్యారెక్టర్, నా చిన్నప్పటి నుండి నా క్యారెక్టర్ అదే. చిన్నప్పుడు ఎప్పుడో చదివాను 6th 5th class సైన్స్లో, ఎవరి టవల్ వాళ్ళు వాడుకోవాలి, ఎవరు ఇట్లా హ్యాండ్ వాష్ చేసుకోవాలి తినే ముందు, అది పరిసరాలు పరిశుభ్రత అనే చాప్టర్లో సైన్స్లో పరిసరాల విజ్ఞానం. అప్పటి నుండి నేను అది ఆచరించడం మొదలుపెట్టాను అనమాట. నిజంగానే ఒక టవల్ ఒకరు వాడుకుంటే రోగాలు వస్తాయా, ఇట్లా నీట్గా తినకపోతే క్రిములు పోతాయా, అన్నీ ఉంటుంది నా మైండ్లో. అది అలా డెవలప్ అవుతూ వచ్చింది. ఇంకా హైజీనిక్గా OCD కూడా అయింది అది నాకు ఓవర్గా. మరి నేను చెప్పాను కదా, మనమైతే షింకులో వీళ్ళైతే నిన్న రోలు కూడా షింకులో పడేశారు మా అమ్మ మా నాన్న. నేను అరిచాను ఎందుకు పడేశారు అనేసి. ఫస్ట్ నేను చెప్పా కదా ఎక్కడెక్కడైతే సర్దుకోవాలి. మేము ఇప్పుడున్న ఇంట్లో బొద్దింకలు చిన్న చిన్నవి ఉన్నాయండి, కానీ అంతకుముందు 15 ఇయర్స్ బ్యాక్ ఉన్న ఇంట్లో పెద్ద పెద్ద బొద్దింకలు బాత్రూమ్ నిండా అవే ఉండేవి. బొద్దింకలు అలా ఉన్నాయి అంటేనే అర్థం kitchen క్లీన్గా లేదని అర్థం అనమాట. అప్పుడు టాయిలెట్లో ఉండే కానీ నేను అసలు భయపడేదాన్ని కాదు. బొద్దింకకు నేను ఎప్పుడు భయపడను, కానీ బల్లికైతే భయపడతా. అన్ని బొద్దింకలు ఉన్నా మాకేం భయం ఉండేది కాదు. హిట్టు తెచ్చి కొట్టేవాళ్ళని చచ్చిపోయాయి. ఆ ఇంట్లో గాలి వెలుతురు ఉండేది కాదు. దానివల్ల ఏంటంటే వంటగదిలో తేమ అలానే ఉండడం కానీ ఎటు అటు ఇంకా వెళ్ళే దారి లేక బొద్దింకలు బాగా ఎంత పెద్దవి అంటే అంత పెద్దవి తిరుగుతూ ఉండేవి. తర్వాత ఆ ఇల్లు ఖాళీ చేసి ఇంకో ఇంట్లోకి వచ్చాము. 2 ఇయర్స్ ఉన్నాము. ఆ ఇంట్లో బొద్దింకలన్నీ ఆల్మోస్ట్ లేవన్నమాట. ఎందుకంటే ఆ ఇంట్లో కూడా గాలి వెలుతురు వస్తుంది, kitchen కూడా, కిచెన్లో లైట్ వస్తుంది, బాగా గాలి వస్తుంది. దానివల్ల ఆ ఇంట్లో ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. మళ్ళీ ఈ ఇంట్లో షిఫ్ట్ అయ్యాక కూడా కంప్లీట్గా బొద్దింకలు అనేవి మాయమైపోయాయి. కానీ ఏమైందంటే మా ఇంటికి అంటే మనం పక్కన ఎవరొకరు చేరుతూ ఉంటారు కదా, చేరినప్పుడు వాళ్ళ ఇంటి నుండి అట్టపెట్టెలు సర్దేటప్పుడు ఒక బొద్దింకలు 4 వచ్చాయి. ఇంకా అవే మా ఇంట్లో పిల్లలు పెట్టి పెంచి పోషిస్తున్నాయి అనమాట. ఇంకా చెప్పాను కదా బొద్దింకలు ఉన్నాయంటే ఇల్లు నీట్గా లేదనే అర్థం. అప్పటికి బొద్దింకలు చెప్పడానికి ఆ జెల్ కానీ, ఆ జెల్ ఉంటుంది కదా, హిట్ జెల్ ఒకటి ఉంటుంది, హిట్ స్ప్రే ఉంటుంది, అన్నీ తెచ్చి కొట్టినా, మీరు ఎన్ని తెచ్చి కొట్టినా సరే మీరు మీ చేతులారా kitchen నీట్గా ఉంచుకోకపోతే అవి ఏవి పనిచేయవు. అంటే ప్రజెంట్ ఉన్నాయి చచ్చిపోతాయి, కొత్తవి అవి ఆల్రెడీ గుడ్లు పెట్టుంటాయి, అవి పిల్లలుగా మారాల్సిందే కదా. అందుకని kitchen అయితే క్లీన్గా ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా kitchen అనేది మనం కిచెన్లో విండోస్ ఓపెన్ చేసి పెట్టుకోవాలి. దానివల్ల గాలి వచ్చి kitchen అనేది తేమ ఉన్న డ్రై అవుతూ ఉంటుంది. kitchen ఖచ్చితంగా ఎప్పుడు డ్రైగానే ఉండాలండి. నేనైతే ఎప్పుడు రోజు ఖచ్చితంగా కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ కానీ కౌంటర్ టాప్ రోజు క్లీన్ చేసుకోవాలి. అలానే అంట్లు ఉదయం సాయంత్రం కడుక్కోవాలండి. ఉదయం సాయంత్రం అంట్లు కడిగితేనే మనకి, ఇప్పుడు నేనంటే ఇన్ని అంట్లు ఉన్నాయి అన్నా కదా, నేను ఒకసారి నిన్న ఒకసారి కడిగా, ఈరోజు ఒకసారి, అందుకని ఇన్ని పడ్డాయి, ఇన్ని పడ్డాయి. అందుకే చెప్తున్నా రోజుకు 2 సార్లు అంట్లు కడగాలి. అంట్లు కడిగిన ప్రతిసారి కూడా సింక్ అయితే ఖచ్చితంగా కడగాలి. జస్ట్ అలా పీచేసి 4 గోడలు తోమేయడం అంతే కదా. అది నేను స్టవ్ ఎలా క్లీన్ చేస్తానంటే ఈ లిక్విడ్ ఉంది కదా, అంటు తోమే లిక్విడే వేసి పీచేసి రుద్దేస్తాను. ఎందుకంటే దాని మీద టీ మరకలు కానీ, అన్నం వండిన గంజి కానీ, కూరలు కానీ అన్నీ పడతాయి. స్టవ్ పైన, స్టవ్ అంటే ఎక్కడైతే నేను అంట్లు కడుగుతున్నానో దాని పక్కన ప్లేస్ అంతా కూడా పీచేసి తోముతా, స్టవ్ పైన స్టవ్ కింద. దాన్ని ఏం చేస్తాను, మనకి క్లాత్ ఉంటుంది కదా క్లీన్ చేసుకున్న క్లాత్, దాంతో అయితే తుడిచేసి ఆ క్లాత్ పిండేసి మళ్ళీ ఒక మగ్గులో నేను ఫ్లోరిన్ ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, ఫ్లోర్ క్లీనర్. మేమైతే లైజాల్ కాదు, అమెజాన్ బ్రాండ్ ప్రెస్టోది ఫ్లోర్ క్లీనర్ వాడతాం కదా, దాన్ని ఒక క్యాప్ వేసుకొని వాటర్ పట్టుకొని దాంట్లో క్లాత్ ముంచి ఆ kitchen tiles ఉన్నాయి కదా, ఆ టైల్స్ కానీ కౌంటర్ టాప్ కానీ, టైల్స్ అంటే మీకు పైన వైట్ కలర్ కనిపిస్తున్నాయి కదా, ఆ గోడలు కూడా నేను రోజు తుడుస్తా ఖచ్చితంగా. అవి కింద కౌంటర్ టాప్ మొత్తం తుడిచి చివరన గ్యాస్ బండ అదంతా తుడిచి అప్పుడు అంట్లు కడుగుతా. నేను ఎప్పుడైనా కిచెన్లోకి వచ్చానంటే ముందు కసువు చిమ్ముకుంటా, సాయంత్రం అయినా ఉదయం అయినా కసువు చిమ్ముకొని అంట్లు సర్దుకొని జల్లెడ ఖాళీ చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నా కదా, అంట్లు కడిగేటప్పుడే మీరు జల్లెడ సర్దుకోవాలంటే అవ్వదు. మీరు ఎప్పుడైనా ఆ జల్లెడలో ఉన్న అంట్లు ఆల్రెడీ కడిగినవి ఉంటాయి కదా, అవి డ్రై అయినమ్మటే మీరు గమనించుకొని ముందే సర్దేసుకొని జల్లెడ ఖాళీ చేసుకోండి. జల్లెడ ఖాళీ చేసుకున్నారనుకో మీరు అంట్లు తోమేటప్పుడు ఈజీ అయింది. జల్లెడ ఖాళీ చేసి పక్కన పెట్టుకొని శుభ్రంగా కసువు చిమ్ముకొని కౌంటర్ టాప్ అంతా ఇలా నేను చెప్పినట్టు లిక్విడ్ వేసుకొని క్లీన్ చేసుకొని అప్పుడు అంట్లు తోమే పని పెట్టుకోండి. అస్సలే ఇలాగే గందరగోళంగా వదిలేసి ఇలానే ఇక్కడే అంట్లు తోమారనుకోండి ఇంకా చిరాకు వస్తుంది. అంట్లు తోమితే ఎంతో కొంత కొంచెం వాటర్ డ్రాప్స్ అనేవి కింద పడతాయి. కసువు చిమ్మేసుకున్నాం అనుకోండి కింద పడినా తుడుచుకోవచ్చు. కసువు చిమ్మకపోతే మళ్ళీ కసువు చిమ్మేటప్పుడు ఆ నీళ్ళు తగిలి గందరగోళంగా ఉంటుంది. చెప్పాను కదా, kitchen ఎప్పుడైనా సరే క్లీన్గా ఉండాలి. మనము kitchen పక్కనే మనకు బిర్యానీ డబ్బాలు ఉంటాయి కదా, అవి ఒకటి పెట్టుకోండి. పాతవి మనం వాడేవి ఉంటాయి కదా, మనం తిన్నవి, ఆ డబ్బా ఒకటి పెట్టుకొని మీరు అన్నం తిన్నాక కూరలు తొక్కులు అన్నీ ఉంటాయి కదా, దాంట్లో వేసుకోండి. కానీ అది కూడా ఉదయం సాయంత్రం ఖచ్చితంగా కవర్లో వేసి పడేయాలి ఎప్పటికప్పుడు. మీరు వేసిన చెత్త కవర్ క్లోజ్ చేసి డస్ట్బిన్లో వేయాలి. ఎందుకంటే మన కిచెన్లో నీట్నెస్ లేదు అంటే మన హెల్త్ ఖచ్చితంగా దెబ్బతింటుంది. అంటే చిన్న చిన్న ఫీవర్స్ కానీ ఏవైనా వైరల్ ఫీవర్స్ కానీ లేకపోతే అంతా కంటామినేటెడ్ ఫుడ్ తినడం వల్ల ఎంత ప్రాబ్లం ఉంటుందో kitchen clean లేకపోవడం వల్ల అంతే ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే ఆ గిన్నెలు షింకులో నాని నాని బ్యాక్టీరియా ఇవన్నీ వాటికి అదన్నేమంటారు నీట్గా లేకుండా అవే గిన్నెలు మనం వండుకొని తినాలి కదా. అందుకే ఉదయం సాయంత్రం అంట్లు ఎప్పుడెప్పుడు అంటే ఎక్కువసేపు బట్టలు నానబెట్టినట్టు షింకులో అంట్లు నానబెట్టకుండా ఉదయం అంట్లు కడుక్కోండి, సాయంత్రం అంట్లు కడుక్కోండి. అది చూసారు కదా, నేను అసలు అంట్లు ఎట్లా అంటే ఫస్ట్ నేను అంట్లు కడగేటప్పుడు ఫస్ట్ పని నేను ఏం చేస్తానంటే మీకు ముందే చెప్పాను, కసు చింపుకుంటాను, గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకుంటాను, కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటాను. అప్పుడు ఏం చేస్తానంటే ముందు షింకులో పెద్ద పెద్ద గిన్నెలన్నీ ఉంటాయి కదా, బాండీలు పెద్ద గిన్నెలు అన్నీ తీసి బయట పెడతాను. ఇంకా షింకులో ఏముంటాయి, ప్లేట్స్, స్పూన్స్, గంటలు, గ్లాసెస్ ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కడిగి పక్కన అక్కడ చూసారు కదా కాఫీ కలర్ బాస్కెట్లో పెట్టేశాను. అండ్ ఫైనల్లీ ఇవన్నీ కడిగేస్తాను. లిటరల్గా చెప్తున్నా 1 అవర్ టైం పట్టింది నాకైతే ఈ షింక్ kitchen clean చేయడానికి అసలుకి. చాలామంది సోప్ వాడతారు. సోప్ ఏంటంటే మీకు సోప్ మనం పెట్టి మళ్ళా ఇప్పుడు పప్పు గిన్నె కడుగుతాము, అదే పీస్ తీసుకొని మళ్ళీ సోప్ మీద పెడతారు. అట్లా కాదు. ఇప్పుడు అంటే మీకు ఇప్పుడు టీ గిన్నె కడుగుతున్నా కదా, ఈ గిన్నె కడుగుతున్నాక ఇదే పీచుని మళ్ళీ ఇంకో గిన్నె కడగడానికి అలానే వాడద్దు, కడగండి ఆ పీచు. అదే టీ తీసుకు టీ మరకలు తీసుకొని మళ్ళీ ఇంకో గిన్నెకి మనం అంటికూడదు. పీచుని ఎప్పటికప్పుడు కడుక్కుంటూ ఉండాలి. అండ్ మనం కిచెన్లో వాడే ఈ స్పాంజెస్ కూడా ఎప్పటికప్పుడు మన కళ్ళకు అర్థమైపోయిద్ది, ఇది డర్టీగా ఉంది అని అనిపిస్తే తీసి డస్ట్బిన్లో వేసి చక్కగా కక్కుర్తి పడకుండా కొత్త పీచు కొనుక్కొని వాడుకోండి. మళ్ళీ అదే స్పాంజ్ వాడితే నష్టం. ఇంకా స్పాంజెస్ సపరేట్గా హాట్ వాటర్ కాగబెట్టి దాంట్లో వెయ్యాలి. లేదు అంత టైం లేదనుకోండి, రోజు గంజి ఉంచుతాం కదా, వేడిగా ఉంటుంది కదా గంజి, ఆ నీళ్ళల్లో వేసి వదిలేయండి. తర్వాత శుభ్రంగా కడుక్కోండి. ఇది అండి నా kitchen వీడియో. మీకు యూస్ఫుల్ అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. నాకు ఈ నీట్నెస్ అనేది ఉంది కాబట్టి తప్పదు, రోజు అయితే నేనైతే నీట్గా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే మనం శుభ్రంగా ఉండడమే కాదు, మన ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలి, మన చుట్టూ ఉండే ప్రాంతం కూడా శుభ్రంగా ఉండాలి. ఓకేనా? బాయ్ బాయ్ అండి. Thank you for watching. Take care.